హాయ్ అండి, welcome to my YouTube channel. మా channel name is Vennela Kiran YouTube channel. మీ అందరికి ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ వన్ వచ్చేసి గోరింటాకు చెట్టు అండి. ఇది మా డాడీ నా కోసం తీసుకొచ్చాడు. ఫస్ట్ ఇది తీసుకొస్తేనేమో బాగా ఎండిపోయింది, అందుకని మళ్ళీ సెకండ్ ప్లాంట్ వేసాడనమాట. ఇవి కనకాంబరం చెట్లు అండి. ఈ కనకాంబరం చెట్లు అనేవి చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జామ చెట్టు అండి. ఇది నా ఫేవరెట్ అండి. చూడండి ఇప్పుడే వస్తున్నాయి, ఇది సీజన్ కాబట్టి వస్తున్నాయి చూడండి. ఇంకా చూడండి ఎంత తీయగా ఉంటాయండి చెట్టు కాయలు అయితే మాత్రం. సీతాఫలం చెట్టు కూడా వేసాడండి. దీని పక్కనే మాత్రం కనకాంబరం చెట్టు కూడా వచ్చిందనమాట. ఇదేం గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి, ఇల్లు కట్టేటప్పుడు స్టార్టింగ్లో వేసామన్నమాట. మొన్ననే సమ్మర్ హాలిడేస్లో తీసాడనమాట మా డాడీ. ఇది కూడా 10 ఇయర్స్ ఫ్రెండ్స్. ఇది కలబండ దగ్గర తీసుకొచ్చి డాడీ. ఓకేనా? ఈ ప్లాంట్ ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్, మా డాడీ తీసుకొచ్చాడు. మోకాళ్ళ నొప్పులకు చాలా మంచిదంట. మా డాడీకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. మరి ఈ ప్లాంట్ పేరేంటిదో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండి ఇది మాత్రం ఇంతకు ముందు రేకులు మొత్తం వచ్చిందనమాట. అయితే ఎలకలు వస్తున్నాయి అని చెప్పేసి డాడీ తీసేశాడనమాట. ఇది మాత్రం తిప్పతీగండి. ఇది ఇంతకు ముందు నేను రెంట్కున్న వాళ్ళ దగ్గర, వాళ్ళ ఇంటి ఓనర్స్ దగ్గర తీసుకొచ్చాను అనమాట. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట, హెల్త్ బెనిఫిట్స్. అయితే వాళ్ళ దగ్గర అడిగి మరీ తీసుకొచ్చానండి. రోజుకి 2 ఆకులు తింటే చాలా మంచిది హెల్త్కి. ఇది 8th క్లాస్లో ఉన్నప్పుడు మా తమ్ముడు తీసుకొచ్చిండండి, నా బర్త్డే గిఫ్ట్కి ఇచ్చాడనమాట. ఇది మాత్రం కూర చేసుకునే అరటిపండు అనమాట, తినే అరటిపండు అయితే కాదు. ప్లాంట్ అండి. ఇది నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను అనమాట, హైబ్రిడ్ రెడ్ కలర్ది అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి
యశు
మల్లెపూ చెట్టు అండి. ఇది కూడా,
రాయి దొరికింది.
ఇది కొంచెం బొండు మల్లె టైప్ అనమాట. ఇది ఇప్పుడు కూడా గుత్తులు వస్తూనే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉంది చూడండి ఫ్లవరు.
అది ఉట్టిగా పెద్ద రాయి కాదు.
ఇది మాత్రం మ్యాంగో ట్రీ అనేది మాత్రం మేము నార్మల్ సమ్మర్ హాలిడేస్లో తిన్నప్పుడు మొలిచిందనమాట. ఇంకా దాన్ని ఏం చేసామంటే ఇంక ఇట్లా కట్టేసి దాన్ని ఇట్లనే మంచిగా చేసామన్నమాట. అది హైట్ పెరుగుతూనే ఉందనమాట. దీనికి జాగ్రత్తలు అనేది పర్టికులర్గా ఏం తీసుకోలేదు. అది చిన్న ప్లాంట్ ఉన్నప్పుడే కొంచెం సర్వ్ చేశాడనమాట డాడీ కరెక్ట్గా. అది పెట్టడం వల్ల అది కొంచెం దాని కర్ర కట్టడం వల్ల కొంచెం సపోర్ట్గా అది పెరుగుతూనే వచ్చిందనమాట. ఇందాక చెప్పాను కండి, ఇందాక మా తమ్ముడు నాకు 8th క్లాస్లో ఉన్నప్పుడు ఇచ్చాడని బనానా ట్రీ. అయితే అది బాగా ఒకటి వచ్చిన తర్వాత కాయ కాసిన తర్వాత దాన్ని నరికేసిన తర్వాత ఇక్కడ వేసాడనమాట. అయితే అది వానబడి కొంచెం ఇంకా చిన్న మొలకల్లాగా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చిందనమాట. దాని పక్కనే కాకరకాయ అయితే ఇది కూడా వచ్చింది అనమాట. మా డాడీ వేసాడు అనమాట రీసెంట్గా. మొన్ననే కాకరకాయలు తెచ్చామన్నమాట. ఒక 4 వస్తే దాంట్లో టమాటా వేసి మమ్మీ కర్రీ చేసింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా స్పెషల్ చెట్టు ఉందండి. ఈ చెట్టు మేము పుట్టినప్పుడే ఇల్లు కట్టేటప్పుడే ఉందండి. అందుకే చాలా స్పెషల్ అనమాట మాకు. మాకు సమ్మర్ హాలిడేస్ లో మేము ఏం చేసేదంటే అక్కడ మెస్ డోర్ ఉంది కదా, ఆ తీసేసి అక్కడ పడుకునేది అనమాట. మంచం వేసి అంటే కిందనే బెడ్షీట్ వేసుకొని పడుకొని ఇట్లా చూసేది అనమాట. మంచిగా వ్యూ కనపడేది అనమాట. ఒకసారి చూపించు పైకి, మస్తు గాలి వస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, హైవే పడ్డది. డైరెక్ట్ గా ఇటు సైడ్ అయితేనేమో హైదరాబాద్ వెళ్ళిద్ది, ఇటు సైడ్ అయితే మాత్రం విజయవాడ వెళ్ళిద్ది అనమాట. నేషనల్ హైవేనే పడ్డది అనమాట వెనకాల. ఇదంతా రియల్ ఎస్టేట్ అవుతుంది అనమాట. ఫ్యూచర్ లో మస్తు డెవలప్ అవుతుంది అనమాట. అక్కడ టెంపుల్ కూడా కట్టాడు ఫ్రెండ్స్ రీసెంట్ గానే, దాన్ని ఓపెనింగ్ చేశారనమాట టెంపుల్ కూడా.
ఇప్పుడు నేను ఇక్కడ
కానీ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది అనేది వ్యూ అనేది చాలా పీస్ఫుల్ గా ఉంటది. మేము ఎక్కువ కూడా ఎప్పుడైనా హాలిడేస్ ఇక్కడికి వచ్చామంటే మాత్రం బయట కూర్చొని ఈ చెట్టు కింద కూర్చో, ఈ యాప చెట్టు కింద కూర్చొని అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాం అనమాట. చూసి దచ్చుకోమాకండి, చాలా మంది మా మమ్మీ వచ్చిన వాళ్ళందరికీ ఇదే కరివేపాకు వచ్చిన వాళ్ళందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటది అనమాట. అందుకే ఈ చెట్టు ఇట్లా అయిందనమాట. ఎందుకంటే ఇంకొక చెట్టు ఉంది కానీ అది ఎక్కువ స్మెల్ రాదనమాట, ఇదే బాగా వస్తుంది అనమాట. అందుకని మా మమ్మీ వచ్చిన వాళ్ళందరికీ ఇదే కొంచెం ఇస్తుందా అంటే తీసుకోండి, ఇదే తెంచుకోండి, ఇదే తెంచుకోండి అని చెప్పి అంటది అనమాట. అందుకే ఈ చెట్టు ఇట్లుందనమాట. చాలా వరకు తీసుకెళ్ళిపోయారు చూడండి ఇదంతా. ఇది మా ఇంటి గార్డెన్, చిన్న గార్డెన్ ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Thank you friends.